3 2 ఏడుస్తుందా? ఆ 3 2 1. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్ట బొమ్మై జంట కట్టుకుంటివే. బుట్ట బొమ్మ స్టెప్. బుట్ట బొమ్మ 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 బుట్ట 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 బొమ్మ బుట్టలు బుట్టలు.
ఈ డ్రెస్ ని దాచలేక నేను
అకేషన్ కోసం వెయిట్ చేసి
వెయిట్ చేసి ఇంకా వెయిట్ చేశాను అనుకో, ఇది టైట్ అయిపోతుంది.
ఇంకా పట్టదు, మార్చే. 3 2 ఏడుస్తుందా? ఆ 3 2 1. బుట్ట బొమ్మ బుట్ట బొమ్మ నన్ను చుట్టుకుంటివే, జిందగీకే అట్ట బొమ్మై జంట కట్టుకుంటివే. బుట్ట బొమ్మ స్టెప్. బుట్ట బొమ్మ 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 బుట్ట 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 బొమ్మ బుట్టలు బుట్టలు.
ఈ డ్రెస్ ని దాచలేక నేను
అకేషన్ కోసం వెయిట్ చేసి చేసి
వెయిట్ చేసి ఇంకా వెయిట్ చేశాను అనుకో, ఇది టైట్ అయిపోతుంది.
ఇంకా పట్టదు, మార్చే.